Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం దేవుని వాగ్దానం మత్తయి సువార్త 21వ అధ్యాయం 42వ వచనం. మరియు యేసు వారిని చూచి, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. ఇది ప్రభు వలననే కలిగెను, ఇది మన కన్నులకు ఆశ్చర్యము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నిన్ను, నీ పిల్లల్ని లేదా నీ కుటుంబాన్ని ఎవరైనా నిషేధించవచ్చు. ఎందుకు మీరు పనికిరారు, మీ పిల్లలు ఎందుకు పనికిరారు, లేదా నిన్ను నువ్వెందుకు పనికిరావు అనుకుంటా ఎవరైతే నిన్ను నిషేధించారో వారందరి ఎదుట దేవుడు నిన్ను గొప్ప చేయబోతున్నాడు. ఆయన సెలవిస్తున్న మాట ఏంటిదంటే, ఎవరైతే నిషేధిస్తారో నిన్ను వారందరి ఎదుట ఒక మూలకు తలరాయిగా నిన్ను నియమించబోతున్నాడు. నిన్ను లేదా నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని నువ్వెందుకు పనికిరావు, మీరెందుకు పనికిరారు, మీ ద్వారా ఏమీ జరగదు అని నీ స్నేహితులు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ రక్త సంబంధులు కావచ్చు, నీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఎవరైనా సరే నిన్ను నిషేధించి ఉన్నారేమో. కానీ నా దేవుడు సెలవిస్తున్న మాట ఏమిటంటే, నిషేధించబడినటువంటి నీకు సెలవిస్తున్న మాట ఏంటిదంటే, ఎందుకు పనికిరావు అని చెప్పి ఉన్నటువంటి నీకు నా దేవుడు సెలవిస్తున్న మాట ఏంటిదంటే, అందరికీ నిన్ను ఉపయోగకరంగా చేయబోతున్నాడు. ఒక మూలకు తలరాయిగా ఆయన నిన్ను నియమించబోతున్నాడు. ప్రతి ఒక్కరికి నీ సహాయం అవసరం వచ్చే విధంగా, ప్రతి ఒక్కరికి నీవు సహాయం చేసే విధంగా ఆయన చేయబోతున్నాడు. ఎందుకంటే నువ్వెందుకు పనికిరావు అని ప్రతి ఒక్కరు నిషేధించవచ్చు. లేదా నీ జాబ్ విషయంలో, నీకు జాబ్ రాకపోవడం విషయంలో, ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో ఎవరైతే మిమ్మల్ని నిషేధించి ఉన్నారో వారందరి ఎదుట దేవుడు మిమ్మల్ని ఒక మూలకు తలరాయిగా ఆయన నియమించబోతున్నాడు. అందరి ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెడుతున్నాడు. ఆమేన్. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.